నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. ఈరోజే సర్వేషాం ఏకాదశి. ఏకాదశి రోజు మనం విష్ణుమూర్తికి సంబంధించిన వినడము, చదవడము, స్మరణ, ఆరాధన చేయాలి. మనం ఉపవాసము చేసినప్పటికీ చేయనప్పటికీ కొన్ని నియమాలు పాటించడం వల్ల కూడా మనం ఏకాదశి ఫలితాన్ని పొందుతాము అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అయితే ఈరోజు అజ ఏకాదశి. అజ ఏకాదశి సందర్భంగా కృష్ణుడు, కృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకు ఏకాదశి గురించి చెప్పిన కథ మనం ఒక వీడియో చేసుకున్నాం, ఆ కథ వినాలి. అదేవిధంగా మనకు ఏం తెలిపాడంటే హృషికేశుణ్ణి పూజించాలి ఈరోజు. హృషికేశ నామాన్ని మనము స్మరించుకోవాలి. మరి ఆ హృషికేశుడు అంటే ఎవరు, ఏంటి ఆ నామానికి ఉన్న అర్ధ విశేషం ఏంటి అనేది కూడా మనము తెలుసుకుందాం. తర్వాత ఇంకొకటి హై లక్ష్మీ హయగ్రీవ స్వామి గురించి కూడా మనము ఈ నెలలోనే పౌర్ణమి హయగ్రీవ స్వామి జయంతిని జరుపుకున్నాం కాబట్టి దాని గురించి కూడా అసలు ఎందుకు మనము ఏ విధంగా పూజించాలనేవి రెండు విషయాలను ఈ పరమ పవిత్రమైన ఏకాదశి రోజు మనము విందాం, తెలుసుకుందాం. మొదట రిషికేష్, హృషికేష్ ఏదైనా ఒకటేనండి. రిషికేష్ అని సామాన్యంగా అంటూ ఉంటారు, దాన్నే హృషికేష్ అని కూడా అంటూ ఉంటారు. ఎలా అన్నా అయితే దీని గురించి ఎందులో ఉంది అంటే మనకు ఒక దివ్య క్షేత్రము, దేవభూమి, దాని పేరు రిషికేష్. కానీ ఈ రిషికేష్ అంటే అసలు అనేది ఎక్కడుంది అంటే మనకు స్కంద పురాణంలో పేర్కొనబడదు. మరి దాంట్లో ఏముంది అనేది మనం తెలుసుకుందాం. ఇది స్కాంద పురాణంలో పేర్కొన్నట్టుగా మొత్తము ఈ ప్రాంతము గర్హాల్ అంటే కేదార్ ఖండ్, అంటే దీన్ని ఏమంటారంటే గేట్వే ఆఫ్ చార్ధామ్ అంటారు. చార్ధామ్ యాత్ర చేసే వాళ్లకు దీని నుండే వెళ్ళాలి లోపలికి. ఇది ప్రారంభము, దీన్ని దాటితేనే చార్ధామ్కి వెళ్ళగలుగుతారు అని ఒక ఇది ఉంది కాబట్టి ఆ విధంగా అంటూ ఉంటారు. అయితే మరి ఇక్కడ ఈ కేదార్ఖండ్గా ప్రసిద్ధి చెందింది ఈ స్కంద పురాణం ప్రకారము ఇక్కడ మహావిష్ణువు మామిడి చెట్టు కింద ఒక మామిడి చెట్టు కింద కూర్చున్నాడట. ఎవరు? రైభ్య ఋషి మామిడి చెట్టు కింద కూర్చొని విష్ణుమూర్తి కోసం తపస్సు చేశాడట. అప్పుడు ఆ విష్ణువు ఆయన తపస్సుకు సంతోషించి ప్రత్యక్షమయ్యాడు. ఎక్కడ? మనకి ఈ కేదార్ఖండ్లో ఈ ప్రాంతంలో, రిషికేశ్ అని చెప్పి పిలిచే ప్రాంతంలో ఒక మామిడి చెట్టు కింద తపస్సు చేస్తూ ఉన్న రైభ్య మహర్షికి విష్ణు భగవానుడు ప్రత్యక్షమైండు. కాబట్టి దీనికి కుబ్జా మ్రాక్ అని పేరు. అంటే అక్కడి భాషను బట్టి కొన్ని పేర్లు వస్తూ ఉంటాయండి, వాటిని మనము తెలుసుకుందాం. అయితే ఈ రైభ్య ఋషి తన సుదీర్ఘ తపస్సు కోసం ఈ స్థలాన్ని ఎందుకు ఎంచుకున్నాడు? విష్ణువు అతని అంటే చుట్టూ పర్వతాలు, హిమాలయాలు, పరమ పవిత్రమైన ప్రదేశము, ప్రశాంతమైన ప్రదేశము, అందమైన ప్రదేశము, ఆహ్లాదంగా ఉంటుంది. మనము ట్రెక్కింగ్కి వాటికి వీటికి పర్యాటకులు ఎప్పుడూ వెళ్తూ ఉంటారు. అయితే ఆధ్యాత్మికంగా కూడా హిమాలయాలకే వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఉంటారు మునులు, ఋషులు, మరి సాధువులు. ఎందుకు అంటే అక్కడ ఉన్న ప్రదేశం యొక్క మహిమ. అందుకని ఈయన కూడా అక్కడే తపస్సు చేసుకున్నాడు. అతని తపస్సుకు విష్ణు సంతోషించాడు. మరి ఏమన్నాడంటే ఋషికి హృషికేశ్గా కనిపించాడట ఆయన ఋషికేశ్ నామంతోని. అంటే హృషికేశ్ అంటే ఏంటి అసలు మీనింగ్ అంటే, ఈ పదము హృషిక్ అంటే ఈష్ అనే రెండు పదాలతోని కలిసి ఉంది ఇది. హృషిక్ అంటే ఇంద్రియాలు, ఈష్ అంటే దేవుడు లేదా యజమాని. మనం ఏమంటాము, మనల్ని ఆదుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే దేవుడు అంటాం. మరి మన ఇంద్రియాలను నియంత్రించేవాడు ఆ భగవంతుడు మనలో ఉంది.
ఇది ఎట్లాగండి, ఇది నా చెయ్యి, నా ఇష్టం జరుపుకుంటా. మరి నా ఇష్టం ఉన్నట్టు జరుపుకోవచ్చు, కానీ నా ఇష్టం ఉన్నట్టు కాకుండా కూడా నాకు వెనక్కి జరపాలనిపిస్తుంది, చెయ్యిని జరపగలమా? తలను వెనుకకు తిప్పాలనిపిస్తుంది, తిప్పగలమా? అంటే నియంత్రణ ఉంది, కొంత నియంత్రణ ఉంది. ఇచ్చిన అవకాశాన్ని వాడుకోవాలే తప్ప కొత్తగా నీ ఇష్టం ఉన్నట్టు ప్రవర్తించడానికి నీ ఇంద్రియాలకు అవకాశం లేదు. ఎలాగండి మరి? మన కళ్ళు ఉన్నాయి, చూస్తూ ఉంటాము, చెవులు ఉన్నాయి, వింటూ ఉంటాము. యూట్యూబ్ ఛానల్లో ఏదో మనం పెట్టుకున్నాం పెట్టుకున్నాము అది మోగుతూ ఉంటుంది. కొంతసేపటికి మనం నిద్రలోకి జారుకున్నాం. మరి అది విన్నట్టా? చెవులు ఉన్నాయి కానీ మనం విందామని పెట్టుకున్నాం కానీ వినడట్లేదు. చూద్దామని పెట్టుకుంటాం కానీ చూడము, ఏదో ఆలోచనలోకి వెళ్ళిపోతాము. అంటే ఎవరో నియంత్రిస్తూ ఉంటారు మనను. ఆ యజమానియే ఋషికేశుడు. మరి అన్నీ ఆయనే చేసినప్పుడు, ఋషికేశుడు ఆయనే అయినప్పుడు మనను మంచి మార్గంలోనే నడపాలి కదా అని కూడా అనొచ్చు మీరు. మరి అన్నీ మంచి బుద్ధులే పుట్టియాలి, ఎవరిని తిట్టొద్దు, ఎవరిని కొట్టొద్దు, అందరితో నవ్వుతూ ఉండాలి, ఇవన్నీ కూడా ఆయన నియంత్రణలో ఉన్నాయి కదా. అంటే మనిషికి ఒక స్వేచ్ఛ ఇచ్చిండు, ఇది మంచి ఇది చెడు అన్నీ చూపెట్టాడు. ఏం స్వేచ్ఛ ఇచ్చాడు? ఒక బుద్ధి అనేది ఇచ్చాడు. ఆ బుద్ధి ప్రచోదనమవుతుంది మనకు, మన ప్రవృత్తి మారిపోతుంది. ఒక్కొక్కసారి చూడండి, ఎక్కడికైనా వెళ్దాము అనుకుంటారు, వెళ్తారు, ఆ పని కాదు. అప్పుడు ఇంటికి వచ్చి ఏమంటారు, నాకు ఎందుకో వెళ్ళాలి అని ఇష్టమే లేకుండే నాకు, కానీ ఏమో ఇక అట్లా వచ్చేసింది, ఇక నువ్వు వచ్చావు కదా అందుకని వెళ్ళిపోయాను. అంటే ఆ లోపల వెళ్ళడానికి నీకు పని కాదు, వెళ్ళే అవసరం లేదు అని చెప్పేవాడు భగవంతుడు. కానీ వెళ్తూ ఉన్నావు వ్యతిరేకంగా, అది నీ బుద్ధి. ఆ నియంత్రణను తప్పినప్పుడు మనము వేరే రకంగా మారుతున్నాం. దీనికే ఏమంటారు, యద్భావం తద్భవతి. మనకు జరిగేవన్నీ మనం చేసుకున్నయే, భగవంతుడు చేసినవి మా ఏమాత్రం కాదు. భగవంతుడు ఎల్లవేళలా మనకు సన్మార్గాన్ని చూపిస్తూ ఉన్నాడు. మనకు తెలుసు, ముట్టుకుంటే ఇప్పుడు మనము ఒక మనిషిని చంపుతున్నాడు అంటే అది పాపము, చంపితే వాడికి అవస్థ అవుతుంది అని తెలియకుండా ఎలా చంపుతారండి? చంపరు.
తెలిసి జరుగుతూ ఉంటాయి పొరపాట్లు. మనకు చేసిన తప్పులు మనకు తెలుసు. అందుకే ఇటువంటి ఏకాదశి రోజైనా మనము ఆ భగవంతుణ్ణి స్వచ్ఛమైన మనసుతోని మనం ఏం పాపం చేశామో, ఎవరిని బాధ పెట్టామో, ఏం చేశామో నాయన అటువంటి తప్పులు చేయకుండా నన్ను నియంత్రించు అని ఆ ఋషికేశుణ్ణి ప్రార్థించాలి అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయన్నమాట. ఇదే అండి ఋషికేశ నామానికి ఉన్న మహత్తు. ఈ నామాన్ని జపించడం వల్ల మనకు చెడు వైపు ఆకర్షితం అవుతూ ఉంటాం. మనకు తెలుసు మంచి పద్ధతులు అన్నీ తెలిసినప్పటికీ ఒక్కొక్కసారి ఆ పోనీలే అని వదిలేస్తూ ఉంటాం. దానివల్ల మనం ధర్మాన్ని వదులుకుంటున్నామని తెలిసి, మనము ఇది ధర్మం కాదు అని తెలిసి మనం కొన్నిసార్లు చేస్తూ ఉంటాం. ఎక్కడ చేస్తామండి చెప్పండి? కొన్ని సందర్భాలలో కొన్ని అబద్ధాలు చెప్తూ ఉంటాము, కొంతమందిని బాధ పెడుతుంటాము, మనకు వసతి లేదు అని. అంటే మన కంఫర్ట్ కోసం కొన్ని చేస్తూ ఉంటాము. మానవ జీవితంలో అటువంటి తప్పవు. మనకు చెడు అభిప్రాయం లేకపోయినప్పటికీ ఆ పరిస్థితిలో ఆ విధంగా చేయవలసి వస్తూ ఉంటుంది కాబట్టి చేస్తూ ఉంటాము. అలాగ కూడా చేయకుండా మనను నియంత్రించమని ఆ భగవంతుణ్ణి ప్రార్థించాలి. మననే కాదండి, అందరికీ అవయవాలు ఇంద్రియాలు కూడా ధర్మంగా ఉండాలి, నియంత్రించాలి అని భగవంతుణ్ణి మనము ఋషికేశ నామాన్ని జపించాలన్నమాట. ఇంద్రియ నిగ్రహణ కలుగుతుంది అని. మరి ఆయనే యజమాని, మన చే